శ్రీ మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం 2023వ సంవత్సరం సంవత్సర రాశి ఫలాల్లో భాగంగా మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి తెలుసుకుందాం. ఈ 2023వ సంవత్సరంలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటంటే ఈ సంవత్సరం ప్రధాన గ్రహాలైనటువంటి గురు, శని, రాహుకేతువులు నలుగురు వారి వారి స్థానాల నుంచి మార్పు చెందడం అనేటువంటిది జరుగుతోంది. ఈ జరగడం అనేటువంటిది మేషరాశి వారికి కొన్ని మార్పుల్ని, ఒక రకంగా చెప్పాలంటే డ్రాస్టిక్ చేంజెస్, కొన్ని అనూహ్యమైనటువంటి మార్పుల్ని కలగజేయబోతోంది. జీవితంలో ఏ రకమైన మార్పులు గురికాబోతున్నారు, ఏ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏం చేస్తే మంచి ఉన్నత స్థితి లభిస్తుంది అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు మీకు నేను తెలియచేయడానికి ప్రయత్నం చేస్తాను. మొట్టమొదటగా మేషరాశి అనగానే అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం మొదటి పాదం వరకు ఉన్నటువంటి దాన్ని మనం మేషరాశి కింద పరిగణిస్తాం. ఎవరికైతే ఈ జన్మ నక్షత్ర జన్మ తేదీ వివరాలు తెలియవో వారు చేయవలసిన పని ఏమిటంటే మీ పేరులోని ప్రథమాక్షరాన్ని ఒకసారి పరిశీలించండి. ఆ మొట్టమొదటి అక్షరం కనుక చు, చే, చో, ల, లి, లు, లే, లో, ఆ అనేటువంటి అక్షరాల్లో ఏ ఒక్కటున్నా కూడా మీరు మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఉదాహరణ చెప్పాలంటే చూడామణి, అలాగే లలిత్, లలిత, లీలా, లూథర్, లోహిత్, ఆనందరావు ఎట్సెట్రా ఈ పేర్లు కలిగిన వాళ్ళందరూ కూడా మేషరాశి జాతకుల కింద పరిగణించబడతారు. ఈ సంవత్సరం మనం కాస్త జాగ్రత్తగా గమనించినట్లయితే మేషరాశి వారికి అత్యంత రాజయోగం ఇవ్వబోతున్నటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. ఆ రాజయోగం ఇచ్చేది ఎవరంటే 18/1/2023 సంవత్సరంలో, అంటే 2023 సంవత్సరంలో జనవరి 18వ తారీఖు కల్లా శని మకర రాశిలోంచి కుంభరాశిలోకి ప్రవేశించి ఈ సంవత్సరం అంతా అక్కడే ఉంటాడు. అంటే మేషరాశి నుంచి లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. శని ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేస్తున్నాడో 100కి 99% శుభ ఫలితాలే ఉంటాయి. గ్రహాలన్నింటిలోకి అత్యంత బలమైనటువంటి గ్రహం ఈ శనీశ్వరుడు. ఈయన మేషరాశి వారికి లాభస్థానంలో సంచరించడం వల్ల ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం గమనిద్దాం. మొట్టమొదట ఈ సంవత్సరం మేషరాశి వారి ఆదాయం 5, వ్యయం 5, సన్మానం 3, అవమానం 1. అంటే ఆదాయం ఎంత వస్తుందో ఖర్చు కూడా అంతే అవుతుంది. అంటే ధారాళంగా డబ్బు ఖర్చు అవుతుంది. అలాగని సంపాదన ఏం తగ్గదు. 2-3 రకాల ఆదాయాలు వస్తాయి.
అలాగే 10 మందిలో ముగ్గురు మిమ్మల్ని గుర్తించి గౌరవించి సన్మానించి చక్కగా గౌరవంగా చూస్తే, 10 మందిలో ఒకళ్ళు మాత్రం ప్రత్యేకించి మీ ఎదురుగా ఏమాత్రం భయం లేకుండా నిర్భీతిగా మిమ్మల్ని ఎదురుగా ఉండి అవమానించేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆ రకంగా ఈ గ్రహగతులు ఈ సంవత్సరం ఉండబోతున్నాయి. ఇక మేషరాశి వారికి ముఖ్యంగా 5 రకాల అంశాల్లో మార్పులు జరగబోతున్నాయి. 5 ముఖ్యమైన సంఘటనలు జరగబోతున్నాయి. 5 ముఖ్యమైన మార్పులు జరగబోతున్నాయి. అవి ఒక్కొక్కటి ఏంటనేది తెలియచేస్తాను. మొట్టమొదటగా ఈ మేషరాశి వారు ఆర్థిక పరంగా అంటే డబ్బు పరంగా ఈ సంవత్సరం అత్యంత లాభాలని ప్రోగు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకని అని అంటే, శని ఎప్పుడైతే లాభస్థానంలో ఉన్నారో మీరు చేసేటువంటి వృత్తి ఏదైనా, ఉద్యోగం ఏదైనా, వ్యాపారం ఏదైనా కూడా చేసే ప్రతి పనిలో లాభసాటిగానే ఉంటుంది. అందున ఈ వ్యాపారాల్లో కూడా శని కారకత్వానికి సంబంధించినటువంటి నూనె, తోళ్ళు, లెదరు, పత్తి, అలాగే ఇనుము, ఇంకా చెప్పాలంటే ప్లాస్టిక్స్, రీసైక్లింగ్ యూనిట్స్, ఇండస్ట్రీస్, ఇటువంటి వాటి వ్యాపారాలు ఏవి చేసిన వాళ్ళైనా సరే, బిల్డర్స్, కాంట్రాక్టర్స్, వీళ్ళందరికీ ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో చక్కటి లాభం ఏర్పడుతుంది. అయితే ఇందాక మనం చెప్పుకుంది ఆదాయం అవుతుందన్నాం, ఖర్చు అవుతున్నాం, వచ్చిందో వచ్చాడు ఖర్చు అయిపోతుంది అంటున్నాం. అయితే అలా జరగదు. వచ్చినటువంటి ఆదాయాన్ని తిరిగి పెట్టుబడుల రూపంలో, నూతన ప్రాజెక్ట్స్ రూపంలో, వ్యాపారంలో అభివృద్ధి కోసం మరల పెట్టుబడి పెట్టడం అనేటువంటిది జరుగుతుంది. అలా ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మేషరాశి వారికి ఈ సంవత్సరం శనీశ్వరుడి యొక్క అనుగ్రహం రీత్యా ఏమాత్రం దిగులు లేకుండా గడిచిపోతుంది. 2 ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. మరింత ఆదాయాన్ని పెంచుకోవడం కోసం మేషరాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని తెల్ల కలువ పూలతో అర్చించండి. ఇలా ఈ సంవత్సరంలో మీరు ప్రతి శుక్రవారం చేయాలి. కనీసం ఒక 20 శుక్రవారాలు గనక నిష్టగా పూజ చేసేటట్లయితే ఆర్థికపరమైన అంశాల్లో మేషరాశి వాళ్ళకి అసలు తిరుగుండే ప్రసక్తే లేదు. అటువంటి మంచి యోగదాయకమైన పరిస్థితి ఉంటుంది. ఇటువంటి పూజ చేసేటప్పుడు వీలైనంత వరకు మేషరాశి వారు తెల్లటి వస్త్రాలు ధరించి శుచిగా శుభ్రంగా శుక్రవారం నాడు ఉదయం పూట లక్ష్మీదేవిని తెల్ల కలువలతో పూజించేటట్లయితే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ఇది మేషరాశి వారికి చాలా అనుకూలంగా పనిచేస్తుంది. ద్వితీయాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల ఈ శుక్రగ్రహ అనుకూలత వల్ల ఆర్థికపరమైన అంశాల్లో మంచి స్థితికి వెళ్ళగలుగుతారు, ఇందులో సందేహం లేదు. ఇక రెండవ అంశం ఏంటంటే కుటుంబపరమైనటువంటి అంశాలు. జీవిత భాగస్వామి రీత్యా కానీ కుటుంబ సభ్యుల రీత్యా కానీ మీ మాటకి ఎదురుండదు. మీరు చెప్పినటువంటి దాన్ని శిలాశాసనంగా కుటుంబ సభ్యులు పాటిస్తారు. మీ మాటకి విలువిస్తారు, గౌరవం ఇస్తారు. ఇది మేషరాశి స్త్రీలైనా పురుషులైనా కూడా తప్పకుండా వర్తిస్తుంది. ఇంట్లో శుభకార్యాలు చేస్తారు. ఈ శుభకార్యాల కోసం అవసరమైన దానికంటే ఒక 100 రూపాయలు ఎక్కువే ఖర్చు చేస్తారు. ఆ అవసరం లేదని కుటుంబ సభ్యులు నచ్చజెబుతున్నా వినకుండా 10 రూపాయలు ఖర్చు పెట్టేటువంటి చోట కుటుంబ సౌఖ్యం కోసం, సంతాన పురోభివృద్ధి కోసం ఓ 10 రూపాయలు ఎక్కువే ఖర్చు పెట్టడం అనేటువంటిది చేస్తారు. దీని ద్వారా మానసికంగా చక్కటి సంతోషాన్ని కూడా పొందగలుగుతారు. ఇక మూడో పాయింట్ ఏంటంటే, ఈ సంవత్సరం మేషరాశి వారికి ఎవరైతే అవివాహితులు ఉంటారో వారికి వివాహ యోగ్యమైన కాలం అని చెప్పవచ్చు. అది కూడా ఎప్పటి నుంచి అంటే 22/4/2022న గురుడు మీనరాశి నుంచి మేషరాశిలోకి ప్రవేశించి సంవత్సరం అంతా సంచరించడం జరుగుతోంది. ఈ గురుగ్రహ సంచారం వల్ల, గురుగ్రహ శుభ దృష్టి వల్ల మే నెల నుంచి డిసెంబర్ లోపల అవివాహితులకి సంపూర్తిగా వివాహ యోగ్యమైన కాలం. అంటే తప్పనిసరిగా మంచి సంబంధం, మీరు కోరుకున్న దానికంటే మంచి ఉన్నతమైన సంబంధమే రావటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మూడవ పాయింట్ నెంబర్ 3 ఏమిటంటే, సంతానపరమైనటువంటి విషయాల్లో సంతానం కలగనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ సంవత్సరం సంతాన యోగ్యత ఉంది. సంతానంలో కూడా పురుష సంతానానికి సంబంధించి ఒక మంచి శుభవార్త వినడం జరుగుతుంది. సంతాన అభివృద్ధిని చూసి సంతోషించడం జరుగుతుంది. గతంలో కొంతకాలం పాటు కుటుంబ సభ్యుల వ్యతిరేకతని ఎదురు చూశారు. అటువంటి అభిప్రాయ భేదాలన్నీ కూడా ఈ సంవత్సరం సంపూర్తిగా తొలగిపోతాయి. ఇక నాలుగవ విషయం ఏమిటంటే, ఈ మేషరాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే విదేశాల్లో ఉంటారో, విదేశాలతో వ్యాపారం చేస్తారో, విదేశంలో ఉన్నటువంటి వారితో వ్యాపారం చేస్తారో వారికి అత్యంత అనుకూలమైన కాలం. అది కూడా మే నెల నుంచి డిసెంబర్ వరకు చాలా అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. విదేశీ ప్రయాణాలు చేయాలనుకునేటువంటి వాళ్ళకి మే నెల నుంచి డిసెంబర్ వరకు అత్యంత అనుకూలమైన కాలం. ఈ సమయంలో తప్పనిసరిగా మీరు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. ఒకవేళ విదేశీ ప్రయాణాలు చేయకుండా ఉండేటువంటి వాళ్ళు అందరూ విదేశీ ప్రయాణాలు చేయరు కదా. దూర ప్రయాణాలు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శన చేయటం, ఆత్మీయుల దగ్గరికి వెళ్ళటం, కలుసుకోవటం, విందు వినోద కాలక్షేపాలు చేయటం, ప్రయాణాలు చేయటం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ఇక్కడ మేషరాశి వారికి ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళకంటే విదేశాల్లో ఉన్న వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంది. ఇటువంటి మంచి పాయింట్స్ ఉన్నాయి. ఇంతవరకు చాలా బాగుంది. కానీ ఒక్క విషయం మాత్రం మేషరాశి వారికి చెప్పవలసి ఉంది. ఏంటంటే ఒక్క విషయంలో కొంత పీరియడ్ ఆఫ్ టైం, అంటే కొంత టైంలో మాత్రం కొన్ని అనుకోని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు, ఇబ్బందులు జరగబోతున్నాయి. అవేంటంటే ఒక్కొక్కటిగా ఇప్పుడు తెలియచేస్తాను. ముఖ్యంగా జూలై 1 నుంచి ఆగస్టు 18 వరకు ఉన్నటువంటి సమయంలో అన్నీ ఉన్న మానసికమైనటువంటి ఆందోళన, అలజడి, ఆర్థికంగా మంచి పరిపుష్టి ఉన్న వాళ్ళకి కూడా అనుకోని కటకట ఏర్పడబోతున్నాయి. అలాగే సంతానపరమైనటువంటి అంశాల్లో నేను చెప్పినటువంటి టైం డ్యూరేషన్లో జూలై 1 నుంచి ఆగస్టు 18 లోపల కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది. అలాగే మేషరాశి వారికి కానీ వారి జీవిత భాగస్వామికి కానీ కొంత అనుకోని అనారోగ్య సూచనలు ఏర్పడబోతున్నాయి. వాటిల్లో ముఖ్యంగా జాయింట్ పెయిన్స్, ఉదర సంబంధమైన సమస్యలు, నడుం నొప్పి, మెడనొప్పి వంటివి ఇబ్బంది పెట్టబోతున్నాయి. అలాగే కొన్ని అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరం నేను చెప్పిన టైంలో గనక వారి వారి వ్యక్తిగత జాతకరీత్యా వచ్చేటట్లయితే కొన్ని సందర్భాల్లో డాక్టర్స్ కూడా అంతుపట్టని పరిస్థితి కూడా గోచరిస్తుంది. అక్కడ రిపోర్ట్స్ ప్రకారం బాగానే ఉందనిపిస్తుంది, కానీ ఇక్కడ వ్యాధి కొంత బాధ పెడుతూ ఉంటుంది. అటువంటి ఇబ్బందులు కలుగుతాయి. తరచుగా ఈ సంవత్సరం ఒళ్ళు నొప్పులు, జాయింట్ పెయిన్స్ వంటివి ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. అంతేకాకుండా ఎవరైతే మేషరాశి వారు 55-60 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఉంటారో వాళ్ళు మాత్రం ఈ సంవత్సరం తరచుగా మెడికల్ చెకప్స్ చేయించుకోవాలి. రక్త సంబంధమైన సమస్యలు అంటే బీపీ, షుగర్ వంటి సమస్యలు, కిడ్నీలకు సంబంధించిన సమస్యలు, హెడ్కి సంబంధించిన అంటే తలకు సంబంధించినటువంటి సమస్యలు, అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కనుక చిన్న విషయమైన తలనొప్పి వచ్చినా కొంచెం తీవ్రంగా వచ్చింది అంటే తగినటువంటి జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా 55-60 సంవత్సరాలు దాటినటువంటి మేషరాశి వారు, ఈ లోపల వాళ్ళకి అంత ఇబ్బంది ఉండదు. కానీ 55-60 సంవత్సరాలు దాటిన మేషరాశి వారు మాత్రం తగినటువంటి మెడికల్ తీసుకోండి. అంటే మెడికల్గా ఆ వైద్యపరంగా తగు జాగ్రత్తలు తీసుకోండి, తగిన పరీక్షలు చేయించుకోండి, వెంటనే వైద్య సదుపాయం కూడా తీసుకోండి. నిర్లక్ష్యం చేయవద్దు. ఈ సంవత్సరం చేయటానికి వీల్లేదు. ఇది మీ విషయంలో వర్తిస్తుంది, మీ జీవిత భాగస్వామి విషయంలో వర్తిస్తుంది. ఇవి ముఖ్యంగా ఈ 5 విషయాలు మేషరాశి వారికి 2023 సంవత్సరంలో జరగబోతున్నాయి. వీటిల్లో 4 అంశాలు చాలా బాగున్నాయి, చివరి అంశం మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలంటే, మరి ముఖ్యంగా నేను చెప్పినటువంటి జూలై 1 నుంచి ఆగస్టు 18 లోపల కుజగ్రహ శాంతి పరిహార క్రియల్ని పాటించండి. అంటే మీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, సర్పక్షేత్రాలైనటువంటి మోపిదేవి, శ్రీకాళహస్తి వంటి సర్పక్షేత్రాలను సందర్శించి తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఈ సంవత్సరం అక్టోబర్ 31వ తేదీ వరకు మేషంలో రాహువు, సప్తమంలో తులలో కేతువు సంచరిస్తున్నారు. నవంబర్ 1వ తారీఖు నుంచి రాహు వ్యయంలోకి వెళ్తున్నాడు. ఇక్కడ రాహు వ్యయంలో ఉన్న, లగ్నంలో ఉన్న కొంత ఇబ్బందికరమైన పరిణామాలే కనుక ముందు చేసినా చేయకపోయినా అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ 3 నెలల్లో ఈ రాహుకేతు పరిహార పూజలు, సర్పదోష పరిహార పూజలు, సర్పశాంతి క్రియలు ఇటువంటివి మీరు తప్పనిసరిగా జరిపించుకోవాలి. అలా చేసుకోవటం వల్ల మంచి ఆరోగ్యం సిద్ధిస్తుంది. లేకపోతే మీకు కానీ మీ జీవిత భాగస్వామికి కానీ కించిత్ అనారోగ్య సూచన, కొంత ఇబ్బంది తప్పదని చెప్పవచ్చు. ఇక నవంబర్ డిసెంబర్ నెలలో 6వ స్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ సంచార రీత్యా శత్రువులపై విజయం సాధిస్తారు. కోర్టు కేసుల రీత్యా ఏవైతే గతంలో పెండింగ్ కేసులు ఉంటాయో ఈ సంవత్సరం అవి క్లియర్ అవుతాయి. మే తర్వాత ఏ క్షణానైనా క్లియర్ అవ్వచ్చు. నవంబర్ డిసెంబర్లో ఖచ్చితంగా క్లియర్ అవుతాయి. తీర్పులు మీకు అనుకూలంగానే వస్తాయి. ఇక్కడ మీరు చేయవలసిందల్లా ఒకటే, మేషరాశి వాళ్ళు ఈ 2023 సంవత్సరంలో తీసుకోవాల్సిన జాగ్రత్త ఏమిటంటే అనవసరమైనటువంటి పట్టుదలలకు పోవద్దు. అనవసరమైనటువంటి ఒక రకంగా చెప్పాలంటే గ్రహగతుల రీత్యా కొంత బద్ధకం వస్తుంది. ఈ సోమర్తనాన్ని ప్రయత్నపూర్వకంగా వదిలిపెట్టండి. మరి చెప్పడం తేలికే, చేయడం కష్టం. అలాంటి పరిస్థితుల్లో మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయం ఆదిత్య హృదయం పారాయణ చేయండి. అలాగే సూర్య నమస్కారాలు చేయండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అన్నారు. ఈ సంవత్సరం ఓవరాల్గా మేషరాశి వాళ్ళు మీరు కానీ మీ జీవిత భాగస్వామి కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకుని తీరాలని చెప్తున్నాం కనుక సూర్య నమస్కారాలు చేయటం, ఆదిత్య హృదయం పారాయణ చేయటం కనుక చేస్తే ఆ కాస్త ఇబ్బంది కూడా తొలగిపోతుంది. మిగిలిన అన్ని అంశాలు అద్భుతంగా ఉన్నాయి. మీరు ఏ పని చేసినా విజయం సాధిస్తారు. స్వతంత్ర వృత్తిలో చెందిన వాళ్ళు అనుకోండి, మీరు డాక్టర్స్, ఇంజనీర్స్, లాయర్స్ అనుకోండి, మీరు వద్దన్నా మీ వృత్తిలో మంచి స్థితికి వెళతారు. బిల్డర్స్, కాంట్రాక్టర్స్, భూ సంబంధమైనటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్స్, పెద్ద పెద్ద వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, చిన్న వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళతో సహా మీ వృత్తిలో, మీ వ్యాపారంలో టర్నోవర్ బాగా పెరుగుతుంది. లాభాలని కంటితో చూడగలుగుతారు.
వాటిని మీకు కావాల్సిన రీతిలో మరల తిరిగి పెట్టుబడులు పెట్టగలుగుతారు. ఇటువంటి శుభ ఫలితాలు ఉన్నాయి. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వోద్యోగుల విషయానికి వచ్చేటట్లయితే అన్నీ బాగున్నాయి. కానీ ఎంత బాగున్నప్పటికీ ఈ రాహుగ్రహ ప్రభావ రీత్యా ఈ సంవత్సరం కొంత అనవసరమైన నిందలు పడటం, అవినీతి నిరోధక శాఖ అధికారుల వల్ల ఇబ్బందులు పడటం జరిగే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో మేషరాశి వారు income tax, sale tax, GST tax, ఈ ట్యాక్సేషన్ డిపార్ట్మెంట్స్ ఎన్ని ఉన్నాయో వీళ్లతో కాస్త ఇబ్బందులు పడే సూచనలు కూడా గోచరిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు వచ్చినా, వచ్చే సూచనలు కనిపించినా, మీ జన్మజాతకరీత్యా అటువంటి స్థితి వస్తుందని ఎవరన్నా చెప్పినా కూడా మీరు తగినన్ని శాంతి పరిహార క్రియల్ని పాటించండి. లేకపోతే ఈ ఒక్క విషయంలో మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగస్తులకి బాగుంటుందని చెప్తున్నాం. ఏ విషయంలో బాగుంటుంది, ఏ విషయంలో బాగోదు? ఆర్థికపరమైన అంశాల్లో బాగుంటుంది, రావాల్సిన బకాయిలన్నీ వస్తాయి, కావాల్సిన చోటికి ప్రమోషన్లతో కూడిన ట్రాన్స్ఫర్స్ వస్తాయి, మీరు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలుగుతారు, ఉద్యోగంలో పదోన్నతి లభిస్తుంది. ఇవన్నీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళకే కాదు, ప్రైవేట్ రంగ ఉద్యోగస్తులకు కూడా ప్రమోషన్స్తో కూడినటువంటి ట్రాన్స్ఫర్స్ వస్తాయి, కోరుకున్న ప్రదేశానికి బదిలీ కాగలుగుతారు. ఇది బాగుంది. కానీ ఈ రాహువు పొంచి ఉండడం వల్ల sudden attacks, government attacks, IT attacks, IT raids, ED raids ఇటువంటివన్నీ మీకు జరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకుల విషయంలో కూడా ఇది బాగా వర్తిస్తుంది. జనాకర్షణ బాగుంది, మంచి పదవి వస్తుంది, గొప్ప స్థితికి వెళ్తారు. పార్టీలో చివరికి ప్రతిపక్ష పార్టీలో కూడా మీదే పైచే అవుతుంది, అంత స్థితికి వెళ్తారు. కానీ ఒకానొక సమయంలో మాత్రం ఈ రైట్స్ జరిగే అవకాశం ఉంటుంది. IT raids కావచ్చు, ఈడీ రైట్స్ కావచ్చు, సడన్గా నీ మీద ఆపరేషన్ ఆకర్షణలాగా ఎటువంటి జరగచ్చు. ఇవి జరిగేటువంటి సమయంలో మాత్రం తగిన శాంతి పరిహార క్రియల్ని జరిపించుకోండి. ఆ సమయంలో మాత్రం కుజగ్రహ రాహుగ్రహ ప్రత్యేక పరిహార పూజల్ని రాజకీయ నాయకులు జరిపించుకోవాల్సిన పరిస్థితి సుస్పష్టంగా గోచరిస్తోంది. ఇకపోతే మరి ముఖ్యంగా హోటల్స్, రెస్టారెంట్స్ నడిపేటువంటి వాళ్ళకి టర్నోవర్ బాగుంది. చాలామంది అడుగుతున్నటువంటి అంశం ఏమిటంటే రైతుల పరిస్థితి ఏమిటి అని అడుగుతున్నారు. రైతులకి నేను చెప్పదలుచుకున్న ఒకే ఒక అంశం ఏమిటంటే, రైతే రాజు అని అంటారు, ఇది రాజకీయ నినాదంగా మారింది. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో రైతుల యొక్క పరిస్థితి దుర్భరంగా ఉంటుంది. అయినా కూడా మీరు ఏమాత్రం ఆందోళన చెందవద్దు. మొదటి పంట కంటే కూడా రెండవ పంట మీకు లాభసాటిగా ఉంటుంది.
కొంతకాలం పాటు మీరు ఎదురు చూడగలిగితే ఈ రైతే రాజు అనేటువంటి నినాదం నిజమవుతుంది. ఇది రాజకీయ నాయకుల వాగ్దానం కాదు, జ్యోతిష్ శాస్త్రరీత్యా జరగబోయేటువంటి అంశం. ఎవరికైతే పొలం ఉంటుందో, ఎవరైతే వ్యవసాయం చేస్తుంటారో వాళ్ళకి ఉచ్చ దశ సంప్రాప్తం అవబోతోంది. అయితే ఈ సంవత్సరమే వస్తుందని కాదు, ఒక 4-5 సంవత్సరాల తర్వాతైనా, కొన్ని సంవత్సరాల తర్వాతైనా సరే తప్పనిసరిగా రాబోతోంది. కనుక పొలాలు అమ్ముకుందాం, పట్నం వెళ్ళిపోదాం, ఇటువంటి ఆలోచనలు అయితే రైతులు చేయవలసిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఈ సంవత్సరం నలుపు పంటలు బాగా లాభిస్తాయి. అంటే మినుములు, పొగాకు, అలాగే పత్తి, శనికారకత్వానికి సంబంధించిన పంటలు ఇవన్నీ కూడా బాగా లాభిస్తాయి. మొట్టమొదటి పంటగా ఎరుపు పంట కూడా లాభిస్తుంది. తర్వాత పంట సంగతి కొంచెం ఆలోచించాలి. ఎరుపు పంటలు మాత్రం కొంచెం ఆలోచించి వేయండి. నలుపు పంటలు మాత్రం ఈ సంవత్సరం మీకు పుష్కలంగా పండుతాయి, మంచి ధనలాభాన్ని ఇస్తాయి. ఇది రైతులకు చెప్పదగినటువంటి సూచన. మరిన్ని శుభ ఫలితాల కోసం రైతులు భూసూక్త పారాయణ చేయించుకోండి. అందరికీ రాదు గనక మీ దగ్గరలో ఉన్నటువంటి బ్రాహ్మణుల్ని సంప్రదించి భూసూక్త పారాయణ చేయించండి. దానివల్ల భూదేవి ఇబ్బడిముబ్బడిగా మీకు పంట ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే సాఫ్ట్వేర్ రంగంలో ఉండేటువంటి వాళ్ళకి, విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలమైనటువంటి కాలం. అవివాహితులకి వివాహం అయి తీరుతుంది. పొరపాటున ఎవరైనా సరే గతంలో వివాహం జరిగి బ్రేక్ అయినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి పునర్వివాహ ప్రయత్నాలు కూడా ఫలిస్తాయి. ఇటువంటి శుభ ఫలితాలు రాబోతున్నాయి. నేను చెప్పినటువంటి 1-2 విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక సినీ రంగం, టీవీ రంగం, మీడియా రంగంలో ఉండేటువంటి కళాకారులకి, కవులకి, గాయకులకి, రచయితలకి, డైరెక్టర్స్కి, ప్రొడ్యూసర్స్కి ఈ సంవత్సరం అద్భుతంగా ఉంది. చేపట్టేటువంటి ప్రాజెక్ట్స్ అన్నీ సక్సెస్ అవుతాయి. ఈ సంవత్సరం రిలీజ్ అయ్యేటువంటి మీ సినిమాలు కూడా మంచి హిట్లు సాధిస్తాయి, మీకు మంచి పేరు, డబ్బు తెచ్చిపెడతాయి. ఇటువంటి శుభ ఫలితాలు వీళ్ళకి రాబోతున్నాయి. 1-2 అంశాలు మాత్రం కాస్త ఇబ్బందికరంగా ఉన్నాయి, అవి గట్టిగానే ఉన్నాయి కనుక నేను చెప్పినటువంటి శాంతి పరిహార క్రియల్ని తప్పనిసరిగా పాటించండి. ఈ అన్ని అంశాలని గమనించి మేషరాశి వాళ్ళు అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉంటారని, ఉండాలని ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నాను. స్వస్తి.